హాయ్ అండి, welcome back to Venkat Goutham channel. ఈరోజైతే నా బ్యాగ్ చినిగిపోయిందని మేము బ్యాగ్ అయితే వెళ్తున్నాము.
అంతకుముందు లైక్ చేయండి.
అంతకుముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మా అమ్మ హాయ్ చెప్పండి.
హాయ్.
ఇదండి వెళ్తున్నాము చూడండి. మీరేంటండి అసలు కామెంట్స్ పెట్టట్లేదు, కామెంట్స్ పెట్టండి,
లైక్ చేయమను.
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి మా అమ్మ మాట్లాడేది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు పాప బ్యాగ్ తీసుకోవడానికి టౌన్లోకి వెళ్తున్నాము. పాప బాబు స్కూల్కి వెళ్ళారు. మా ఆయన ఇప్పుడే వచ్చాడు, అందుకని ఇప్పుడు వెళ్తున్నాం. మళ్ళీ సాయంత్రం అయితే బాబు వచ్చాడంటే రచ్చ చేస్తాడు, అందుకోసం ఇప్పుడే వెళ్ళి బ్యాగ్ తీసుకొని వద్దామని వెళ్తున్నాం.
నేను వస్తా నేను వస్తానని.
వస్తానే అందుకని మా పాప నేను మా ఆయన అయితే వెళ్తున్నాము. ఎండగా ఉంది.
లొకేషన్ చూడండి ఎలా ఉందో చూసారా? ఇదండి లొకేషన్.
మా నాన్న చెప్పి నాన్న మాట్లాడతాడు.
మాట్లాడు.
నేను ఆడ బండి తోలుతా మాట్లాడలేను, మాట్లాడండి.
ఇట్లాగ మాట్లాడు. ఇదిగో ఇదిగో దాంట్లో పెట్టుకో.
హాయ్ అండి, నేను కనబడుతున్నాను లేదు మీకు? ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? పాపకి బ్యాగ్, స్కూల్ బ్యాగ్ చినిగిపోయిందని చెప్పి మేము ముగ్గురమే టౌన్లోకి వెళ్తున్నాము. ఇద్దరు వచ్చి స్కూల్కి వెళ్ళిపోతున్నారు, అదే వెంకట్, మనస్విని. ఇంకా వీళ్ళిద్దరూ బ్యాగ్ లేదు కదా పాపకి అని పాపను స్కూల్కి పంపలేదు ఈరోజు.
మా జీవితాలు ఎలా ఉన్నాయి?
మేము ముగ్గురమే. మా ఈ యూట్యూబ్ మేము చేసే కామెడీస్ అన్నీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీరు మాకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. అలాగే మీరు కామెంట్లు కూడా పెడితే కదా మేము ఎలా చేస్తున్నాం ఏంది మాకు తెలిసేది. నేను బండి తోలుతున్నాను కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను, పాప మాట్లాడుతూ ఉంటుంది, లేకపోతే మా మిస్సెస్ ఇప్పుడు మాట్లాడుతుంది. మా మిస్సెస్ బ్యాగ్ కొనేప్పుడు కూడా మీకు వీడియో పెడతాను ఈరోజు.
అక్కడికి వెళ్ళాక బ్యాగ్ కొనేటప్పుడు
అది మా నెల్లూరు మీకు టౌన్ సండే మార్కెట్ అని ఒక రవ్వ తక్కువలో తక్కువలో కూడా బాగానే ఉంటాయి అక్కడ మెటీరియల్, బ్యాగులు కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ, మనకి చెప్పులు కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఆ డ్రెస్సులు కూడా తక్కువే అక్కడ. అది కూడా మీకు చూపిస్తాను ఈరోజు ఈ వీడియోలో, ఓకేనా?
రండి.
నేను బండి తోలుతున్నాను, మాట్లాడితే డ్రైవింగ్ చేయలేకపోతున్నాను, సరేనా?
సరే
ఇదిగోండి, ఇదండి పాప మాట్లాడుతుంది, పాప మాట్లాడానా?
అక్కడికి వెళ్ళి ఫోన్ చేపిస్తానని చెప్పు.
ఇదండి.
మాట్లాడు.
అక్కడ పోయినాక ఇంకో వీడియో పెడుతుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ వీడియో చేస్తాను.
ఇది మేము వెళ్ళే రూట్ అండి. ఇక్కడ నుంచి కొంచెం
లొకేషన్ చూడండి, చూడండి తల్లి
క్లైమాక్స్.
క్లైమాక్స్ చూడండి.
క్లైమేట్ చూడండి, వాన వచ్చేటట్టుంది.
సరే అయితే అక్కడికి వెళ్ళాక ఫోన్ మాట్లాడతాను. ఆపేస్తాను.